చెప్పి మాట్లాడిండు. అక్కడ MRPS ఉద్యమాన్ని ఎంతమంది చీల్చే ప్రయత్నం చేసిండ్రు? దాదాపు ఇరవై ఐదేళ్లుగా ముప్పై ఏళ్ళుగా ఎన్నో పార్టీలు ఎన్నో ప్రభుత్వాలు మాదిగ ఉద్యమాన్ని దెబ్బతీసే కుట్రలు చేసినాయి, చీల్చే ప్రయత్నం చేసినాయి. ఎంతమందిని చీల్చే ప్రయత్నం చేసినా, ఎంతమంది స్వార్థ పరులను అడ్డం పెట్టుకొని ఉద్యమాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేసినా MRPS చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో MRPS ఉద్యమం నడుపుతుంది కాబట్టినే ఈ స్థాయిలో MRPS నిలబడ్డది. కానీ MRPS ఉద్యమాన్ని దెబ్బతీసే కాడ, MRPS ఉద్యమాన్ని చీల్చే ప్రయత్నం చేసే కాడ, అదే సమయంలో స్వార్థపరులను ప్రోత్సహించే కాడ కడియం శ్రీహరి కాడే ఉన్నాడు అనేసి మీరు తీసుకొస్తున్నాం. ఇకపోతే ఆయన ఉద్యమానికి ఎప్పుడో ఒకసారి చేసిన సాయం గుర్తుపెట్టుకుంటే, ఆయన ఉద్యమానికి ఎప్పుడో చేసిన సాయం గుర్తుపెట్టుకుంటే అది ఘోర ఘోరంత. కానీ ఉద్యమానికి ద్రోహం చేసింది కొండంత, కొండంత ఉద్యమానికి ద్రోహం చేసింది కొండంత. ఇది చరిత్ర సాక్ష్యంగా నిలబడ్డది, చరిత్ర సాక్ష్యంగా నిలబడ్డది. ఇంకొక విషయం, రేవంత్ రెడ్డి గారి నీతులు ఎట్లుంటాయో, ఆయన ఆచరణలో అట్లా ఎట్లాంటి వాడో ఇంకొక మాట మీరు ఇంటరని ఆశిస్తున్నా.
ఈరోజు మాదిగ మాలల రిజర్వేషన్లను కొట్టేసి కోతికాడి నక్కలాగా వాళ్ళ నోటికాడి ముద్దను కొట్టేసిన కడియం శ్రీహరి గారు కూడా ఈ రోజు ఆలోచన చేసుకోవాలి. ఈ రోజు నిజంగానే కడియం శ్రీహరి గారు మాల మాదిగ సామాజిక వర్గాలకు సంబంధించిన వాడైతే శాసనసభలో ఒక నిజ నిర్ధారణ కమిటీ వేసి కమిటీ.